Congress senior నేత addanki dayakar పై నిర్మల్ పట్టణ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఈ నెల ఐదున జిల్లా కేంద్రంలో నిర్వహించిన కాంగ్రెస్ జనజాతర బహిరంగ సభలో addanki dayakar హిందూ దేవతలు రాముడు, సీతపై అసభ్యకర వ్యాఖ్యలు చేయడంతో బీజేపీ దళిత మోర్చా జిల్లా అధ్యక్షుడు రాచకొండ సాగర్ పిఎస్లో ఫిర్యాదు చేశారు. ఈ విషయంపై రాచకొండ సాగర్తో మా Adilabad Srinivas face to face.
నాడు రాహుల్ గాంధీ జనజాగరణ సభలో నిర్మల్ నందు నిర్వహించారు. అయితే ఈ భారీ బహిరంగ సభలో addanki dayakar హిందూ దేవుని కించపరుస్తూ మాట్లాడడంతో ఇక్కడ బీజేపీ నాయకులైన మనతోటి ఉన్నారు రాచకొండ సాగరు, బీజేపీ యువమోర్చా నాయకులు. అతను కేసు వేసిండు. ఆ వివరాలు ఏందో అడిగి తెలుసుకుందాం. చెప్పండి రాచకొండ సాగర్ గారు, మీరు ఎందుకు కేసు వేసిండ్రు, ఎవరి మీద వేసిండ్రు?
మొన్న ఐదవ తేదీ నాడు నిర్మల్ జిల్లా కేంద్రంలో క్రషర్ గ్రౌండ్లో కాంగ్రెస్ పార్టీ నిర్వహించిన భారీ బహిరంగ సభ జనజాగ జనజాగరణ సభలో రాహుల్ గాంధీ వచ్చిన సందర్భంగా addanki dayakar మాట్లాడుతూ మన హిందువులకు ముస్లింలకు రెచ్చగొట్టే ఇద్దరు మధ్యలో చిచ్చు పెట్టే రకంగా ఉన్నాయి. వారి దాంతోపాటు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారిపై విమర్శలు చేయడం, దుర్భాషలాడడం, అమిత్ షా గారితోని అమిత్ షా గారి మీద దుర్భాషలాడడం, దీన్ని భారతీయ జనతా పార్టీ దళిత మోర్చా దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది. మన హిందూ సమాజానికి addanki dayakar గారు క్షమాపణ చెప్పాలి, బహిరంగ క్షమాపణ చెప్పాలి. వారి మీద నిర్మల్ స్థానిక పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగింది. స్థానికంగా సిఐ గారు కేసు నమోదు చేసిండ్రు. మరియు దాన్ని వెంటనే addanki dayakar గారిని అరెస్ట్ చేయాలి. అరెస్ట్ చేయకుంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా దళిత మోర్చా ఆధ్వర్యంలో నిరసనలు తెలియజేస్తామని తెలియజేస్తున్నాం.
హిందూ దేవతలను కించపరచని మాట్లాడన్నారు, అసలు ఏం మాట్లాడారు?
రాముడు నరేంద్ర మీరు రా రాముడికి పుట్టిన రారా, మీరు సీతకు పుట్టిన రారా అని ఇలాంటి అంటే ఒక హిందూ దేవతలైనటువంటి దేవతలని కించపరచడం ఇది సమంజసం కాదు. ఆరాధ్య దైవాలతో సమానమైనటువంటి రాముడు సీతని మన హిందూ సమాజమే ఆదర్శంగా తీసుకుంటున్నది. దానికి ఈ addanki dayakar అనే వ్యక్తి ఈ రకంగా మాట్లాడడం సరైనది కాదు. దీన్ని భారతీయ జనతా పార్టీ దళిత మోర్చా తీవ్రంగా ఖండిస్తున్నది. ఆయన అరెస్టు అయ్యేంత వరకు మేము దేనికైనా పోరాటానికి సిద్ధపడతామని తెలియజేస్తున్నాం.
హిందూ దేవతను కించపరుస్తూ అతను నరేంద్ర మోడీ వారిని కించపరిచినట్టు మాట్లాడిండు. బీజేపీ తరఫున ఎట్టి పరిస్థితులు మేము అతను అరెస్ట్ అయ్యేంత వరకు పోరాటం చేస్తామని అంటున్నారు. కెమెరామెన్ సురేష్ తోటి శ్రీనివాస్, రాజ్ న్యూస్, నిర్మల్ నుండి.